ఆమె చర్యలు ఊహాతీతమంటున్నారు అబ్జర్వర్స్. ఎస్, కొన్నిసార్లు కంప్లీట్గా టాలీవుడ్కి దూరంగా ఉన్నట్టుంటారు నయన్. మరికొన్నిసార్లు బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేసి చాలా దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తారు. ఇప్పుడు మాత్రం తెలుగు జనాలకు మరింత క్లోజ్ అవుతున్నారనే ఫీల్ క్రియేట్ అవుతోంది. ఇంతకీ లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటారా? చూసేద్దాం పదండి.
నయనతార తెలుగులో ఎన్ని సినిమాలు చేసినా ఆమె పేరు చెప్పగానే గుర్తొచ్చే పాటల్లో ఇదొకటి. నందమూరి బాలకృష్ణతో నయన్ నటించిన సింహ, శ్రీరామరాజ్యం సినిమాలను జనం అంత తేలిగ్గా మర్చిపోలేరు. ఈ కాంబినేషన్కున్న క్రేజ్ని మరోసారి స్క్రీన్ మీద విట్నెస్ చేయడానికి సిద్ధమవుతున్నారట గోపీచంద్ మలినేని. బాలయ్యతో గోపి తెరకెక్కించబోయే సినిమాలో నయన్ నటిస్తారన్నది టాక్. నయన్ని ఆల్రెడీ అప్రోచ్ అయ్యారట కెప్టెన్. వచ్చే నెలలో ముహూర్తం, డిసెంబర్ నుండి రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేస్తున్నారు గోపీచంద్ మలినేని. ప్రస్తుతం తెలుగులో మన శంకర వరప్రసాద్ గారు మూవీలో నటిస్తున్నారు నయన్. ఈ సంక్రాంతికి జనాలకు హలో చెప్పడానికి రెడీ అవుతున్నారు. సీనియర్ హీరోయిన్ అయినా ఇప్పుడున్న టాప్ హీరోయిన్లకు ఏమాత్రం తీసిపోనంత బిజీగా ఉన్నారు నయన్. రెమ్యునరేషన్ పరంగా బాగా డిమాండ్ చేసిన చాలా మంది హీరోలకు ఆన్ స్క్రీన్ పర్ఫెక్ట్ జోడీ అనిపించుకోవడంతో గ్రేస్ కంటిన్యూ అవుతోందని నయన్ సక్సెస్ ని డీకోడ్ చేస్తున్నారు క్రిటిక్స్.